నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ఏదేమైనా కూడా మనం అందరం కూడా ఒకటే గమనించండి, ఎక్కడ కూడా రాజకీయానికి అవకాశం లేకోకుండా పాదయాత్ర చేసుకోవడానికి మేము కూడా ఎక్కడ అడ్డంకులు కల్పించుకోకూడదని మొదటి రోజే మీడియా మీడియా ద్వారా అందరూ కూడా తెలియజేయడం జరిగింది. ఆయన ఇంకా నెల రోజులు పాదయాత్ర చేసినా మేము ఎటు ఎటువంటి బస్సులో కూడా అడ్డగించాం. ఆ పాదయాత్ర తను ఓపుకున్నంత వరకు కూడా చేసుకున్నా మేము తప్పుగా భావించాం. ఖచ్చితంగా చేసుకొని ఓపుకున్నంత నెల కాకుండా రెండు నెలలు కూడా చేసుకో ఇబ్బంది లేదు. మేము ఏదైతే ఉందో ఆర్డిటీని పునరుద్ధరిస్తాం. ఆర్డిటీకి సంబంధించిన ఏ ఏ ఎంత కష్టాన్నైనా కూడా అలా కాకుండా ఈరోజు దాన్ని రాజకీయం కోసం, రాజకీయ లబ్ధి కోసం పాదయాత్ర పేరుతో జనాలు లేకపోయినా ఉద్దేశంతో ఐదు వందల క్రికెట్ కిట్లు కూడా ఈ ఇంకొక వారం ఎనిమిది రోజుల లోపల అవి కూడా అందించడం జరుగుతుంది. ఏదేమైనా ఈ నెలాఖరు లోపల మనం అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తాం. స్కూళ్ళు కూడా ప్రారంభమైనాయి. ప్రతి ఒక్క తల్లులకు చెప్తున్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగా చూసుకోవాలి, మీ బాధ్యత. ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు మీ పిల్లలకు సంబంధించిన చదువుని వాళ్ళు కూడా ఏం కావాలనే సమకూరుస్తున్నారు. మీకు బ్యాగులు, బుక్స్ కూడా అన్నీ కూడా అందించబోతున్నారు. ఐదో తారీఖు ప్రతి స్కూల్లో కూడా పేరెంట్స్ డే ప్రకారంగా పెట్టాలని ప్రభుత్వం కూడా నిర్ణయించింది. ఐదో తారీఖు మీ తల్లులు తండ్రులు అందరూ కూడా స్కూళ్ళకి వెళ్ళి హెడ్ మాస్టర్తో కూర్చొని మీ పిల్లలకు కూడా మంచి మంచి మాటలు చెప్పి బాగా చదువుకునేదానికి ప్రోత్సహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.